హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు వచ్చేసి కుకింగ్ బ్లాగ్ ఏంటంటే చికెన్ మచ్బూస్ చేస్తున్నాను, చికెన్ సూప్ చేస్తున్నాను, ఇంకా మనకు వచ్చేసి సంగటి, చేపల కర్రీ చేస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ అయితే చెరవ పెట్టేసి పొయ్యి మీద పొయ్యి ఇప్పుడు మనము చికెన్ మచ్బూస్కి చూడండి కట్ చేసి పెట్టుకున్నాను. చికెను కనిపిస్తుందా? చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నీట్గా క్లీన్ చేసి ఉప్పు పసుపు అన్నీ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ కువైట్లో ఈ కోళ్ళు ఫ్రీజర్లో ఉంటాయి కాబట్టి నీచు వాసన ఉంటుందండి. ఎప్పుడు నుంచి ఉంటాయో తెలియదు, ఫ్రెష్ కాదు కాబట్టి ముందు కట్ చేసుకుని లోపల ఉంటుంది కదా అదంతా తీసేయాలి, బ్లడ్ అంతా ఉంటుంది కదా అంతా తీసేయాలన్నమాట. ఇంకా దాంట్లో ఉప్పు, పసుపు, గోధుమ పిండి, లెమన్ పొడి అన్నీ వేసి కొద్దిసేపు కలిపి పక్కన పెట్టేసేయాలి. కనీసం అంటే ఒక అర్ధ గంట అయినా పక్కన పెట్టాలి. తర్వాత మనము వాష్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఆ నీచు వాసన అనేది అలాగే ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే చెరువుని ప్రీ హీట్ చేశాను, తర్వాత ఆయిల్ వేసాను. చికెన్ మచ్బూసు చాలా టైప్లో చేయొచ్చు. నేను వేరే ఈరోజు ఒక టైప్లో చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసేయండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఫ్రై చేసుకున్నాము. ఇది ఆనియన్ ఒకటే ఒకటి వేసానండి నేను. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్ మచ్బూస్కి. ఇలా ఫ్రై చేసుకుని ఓన్లీ ఆనియన్ ఒకటే మనం ఫ్రై చేస్తాము, ఇంకేం ఫ్రై చేయమన్నమాట. మిగతాటివన్నీ పచ్చివే వేస్తాము. ఇలా చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్ ఫ్రై చేయకుండా పచ్చివే వేస్తే అదొక ఫ్లేవర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలా విధాలుగా చేయొచ్చండి చికెన్ మచ్బూస్ అనేది. నేనైతే ఇలా చేస్తాను, నాకు ఎలా గుర్తుపెడితే అలా చేస్తూ ఉంటాను. ఒకసారి అలా చేస్తాను, ఒకసారి ఇలా చేస్తాను అన్నమాట. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చూడండి, ఎండు నిమ్మకాయ, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, బిర్యానీ ఆకు ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఊరక అలా ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, అలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం చికెన్ అనేది వేసేస్తున్నాము. చికెన్ అనేది వేసేస్తున్నాం అన్నమాట. చికెన్ వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి మాజీ చూసేయండి, టమాటో, క్యారెట్ ఇవి కూడా వేయాలి. ఇవి కూడా వేయాలన్నమాట. ఇప్పుడు సరిపడా ఉప్పు అన్నీ ఇప్పుడే వేస్తున్నాను, మీరు గమనించినట్లయితే. తర్వాత పసుపు, అన్నీ ఇప్పుడే మసాలాలు లైట్ లైట్గా మొత్తం అన్నీ వేసేయాలి. అన్నీ వేసి మనము తర్వాత హాట్ వాటర్ అనేది వేయాలి. హాట్ వాటర్ వేసి కనీసం అంటే ఒక గంటన్నరన్న మనము ఉడికించుకోవాలి అన్నమాట. గంటన్నర ఉడకాలి చికెన్, లేదంటే అసలు పచ్చిగా ఉంటుంది. ఎంత చికెన్ బాగా ఉడికితే మనము ఫ్రై చేసేటప్పుడు అంత బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. పచ్చిగా ఉంటే బాగుండదు అన్నమాట. ఇది వచ్చేసి ధనియాల పొడి వేసాను. ఇప్పుడు జీలకర్ర పొడి, ఇంకా లెమన్ పొడి కూడా వేయాలి. లెమన్ పొడి కొద్దిగా లైట్గా వేస్తున్నాను. అన్నీ లైట్గా అయినా ఏదైనా మనము లైట్గానే వేయాలి, వీళ్ళు మసాలాలు ఎక్కువ తినరు. ఇప్పుడు హాట్ వాటర్ అనేది వేసేస్తున్నాను. హాట్ వాటర్ వేసి ఇప్పుడు మనము దీన్ని ఒక గంటన్నర ఉడికించుకోవాలి. టైం కరెక్ట్గా గంటన్నర ఉడికించుకోవాలండి. చికెను ఉడికేయడానికి గంటన్నర ఖచ్చితంగా టైం పడుతుంది. గంట ఉడికితే నార్మల్గా ఉంటుంది, గంటన్నర మీరు ఉడికించండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ చెరవని అటు సైడ్ పెట్టుకున్నాము. అందులోపల సొర్బాకి సూప్కి, చికెన్ సూప్కి వేసుకున్నాము. ఇటు సైడ్ అయితే చికెన్ మచుబుష్ పెట్టేసాను. ఇప్పుడు చూసేయండి, చెరవ పెట్టేసి ఇందులో చూసేయండి చికెన్ అన్నమాట. ఇది వింగ్స్, చికెన్ వింగ్స్ మెడ అనేది దీంతో వేసేస్తున్నాను. ఓకేనా? ఇంకా చూసేయండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కూరగాయలు, టమాటో, ఉల్లగడ్డ, క్యారెట్, ఆనియన్ ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా మొత్తం వేయాలి. మొత్తం వేసి ఇది కూడా ఒక అర్ధ గంట ముక్కాలు గంట టైం పడుతుంది మొత్తం మనము ఉడికించుకోవడానికి. ఇప్పుడు ఇందులో మనము హాట్ వాటర్ అనేది వేసేస్తున్నాను.
హాట్ వాటర్ సరిపడా వేసాను, ఫుల్గా వేసాను. మనం సూప్ కాబట్టి ఫుల్గా వేసాను అనమాట. ఇందులో నేను ఇప్పుడు ఏం వేస్తున్నానంటే ఒకటి మాజీ క్యూబు, ఇంకా ఒక కొంచెం లైట్గా పసుపు వేస్తున్నాను. లైట్ అంటే లైట్గా పసుపు, కలర్ కోసం పసుపు. చూసేయండి, మాజీ అన్నమాట. మాజీ కూడా వేస్తున్నాను, ఒక క్యూబ్ వేస్తున్నాను, ఎక్కువ ఏం లేదు, ఒక క్యూబ్ వేస్తున్నాను. ఇది కూడా మూత పెట్టి ఒక అర్ధగంట లేక అర్ధగంట ఉడికిన తర్వాత ఉప్పు వేయాలి. ఇప్పుడు అర్ధగంట ఉడికిన తర్వాత ఏం చేయాలంటే మనము ఓట్స్ యాడ్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసాను. ఇది కూడా ఒక అర్ధగంట ఉడికించిన తర్వాత మనము ఓట్స్ యాడ్ చేసుకోవాలి. ఓట్స్ ఆకు, బగ్దునిస్ అనే ఆకు ఉంటుంది, అది యాడ్ చేయాలన్నమాట. బగ్దునిస్ అంటే సెలరీ అనమాట. ఆ ఆకుని యాడ్ చేయాలి. ఓకేనా? ఇది ఇప్పుడు ఒక అర్ధగంట ఉడికించుకోవాలి. చూసేయండి, ఇప్పుడు సంగటికి చెరవ పెట్టేసాను. ఇప్పుడు దీంట్లో రైస్ వేసి మనము సరిపడా ఎసరు వేసుకున్నాము. సరిపడా ఎసరు అనేది వేస్తున్నాము. ఇది వచ్చేసి సంగటి అనకనమాట. సంగటి చేస్తున్నాను ఈరోజు. సరిపడా వాటరు నేనైతే అందాజుగా వేస్తున్నాను, నాకు తెలిసి ఎంత వాటర్ వేస్తుంది. మీరు ఒక గ్లాస్కు 3 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యం అయితే 3 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోండి సంగటికి. ఓకేనా? చూడండి, నేనైతే సరిపడా ఉప్పు వేస్తున్నాను. సరిపడా ఉప్పు. ఇది మనం మెత్తగా ఉడికించుకోవాలి సంగటికి. సంగటికి అయితే ఇటు సైడ్ పెట్టేసి ఇప్పుడు చేపల కర్రీకి, మన చేపల కూరకి, పచ్చి చేపల కూర అనమాట, స్పైసీగా చేస్తున్నాను. మనకు సంగటిలోకి కాంబినేషను. ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు దీంట్లో చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేసుకొని ఫ్రై చేసుకున్నాము. లైట్గానే, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, ఫ్రై అయితే అయింది. ఇప్పుడు మిక్సీకి చూడండి ఇలా పట్టుకున్నాను ఆనియన్, అది కూడా వేసేస్తున్నాను. ఇలా అది కూడా వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం దీన్ని మంచి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూసేయండి, నేను చేపని క్లీన్ చేసుకొని తర్వాత ఉప్పు, పసుపు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నానబెట్టి పెట్టాను. కలిపి మిక్స్ చేసి నానబెట్టి పెట్టాను. ఎందుకంటే చేప మనం కడిగిన తర్వాత పక్కన పెడితే చప్పగా అయిపోతుంది మనం కర్రీ చేసే లోపల. కాబట్టి అంతలోపల మనకు చేపకి ఇది మసాలా పట్టాలని చెప్పి నేను ఇలా చేసి పెట్టాను. మీరు కూడా ఇలానే చేసి పెట్టుకోండి, చేప చాలా టేస్టీగా వస్తుంది. ఓకేనా? చూడండి, ఇది ఫ్రై అయింది. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు మనం సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మీరు చూసుకొని వేసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ అయితే మీరు తక్కువ వేసుకోండి అందాజుగా. నేను దగ్గర దగ్గర పెద్ద టేబుల్ స్పూన్ ఒక 3-4 వేసాను. 3 ఫుల్గా అనుకోండి, నేను చిన్న స్పూన్తో వేసాను. దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాము. బాగా ఇది కూడా పచ్చి వాసన పోయే లోపల బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అనేది వెళ్ళిపోవాలి. చూసేయండి, ఇటు సైడు సంగటి ఉడుకుతుంది. ఇది వచ్చేసి చికెన్ మచ్చులు, ఇది వచ్చేసి సూప్. ఇది కూడా ఉడుకుతున్నాయి అన్నమాట. టైం వేస్ట్ కాకూడదని మొత్తం చేసేస్తున్నాను. సైడ్ అది, ఒక సైడ్ ఇది బాగా కలుపుకోవాలి. మనకు మసాలా ఎంత ఫ్రై అయితే చేప కూర అనేది అంత రుచి ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మనకి మంచి స్మెల్ అనేది రావాలి ఈ మసాలా ఫ్రై అయ్యేటప్పుడు. మొత్తం నీరంతా పోయి మంచి స్మెల్ రావాలన్నమాట. చూసేయండి, ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు చేప ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇలా మొత్తము పేర్చుకుంటున్నాను. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఈ చేపలో ఉండే నీరు చేపని బాగా ఈ మసాలా మీద బాగా పట్టుకుంటుంది అన్నమాట. అందుకోసం నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం చేసేసాను. ఇది మనము ఫ్రై చేసుకున్నాము. హాఫ్ అయితే వేసేసాను. ఇది మిగతా హాఫ్ మనము చేప ఫ్రై చేసుకున్నాము. ఓకేనా? ఇది ఇప్పుడు మనం మూత పెట్టేసి మొత్తం కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అట్లే ఉంచాలి. చూసేయండి, ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసాను అనమాట. ఇప్పుడు మనము పైన మసాలాలు వేసుకున్నాము. చూసేయండి, నేను 2 టేబుల్ స్పూన్లు కారం. మీరు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి.
నేనైతే ఎక్కువే తింటాను కాబట్టి నేను ఎక్కువ వేసాను. దీంట్లో నేను చేప మసాలా చూడండి, చేప మసాలా అనేది వేస్తున్నాను. చేప మసాలా నేను అందాజుగా వేసేస్తున్నాను. మీరు కూడా 2 టేబుల్ స్పూన్లు వేయచ్చు, సరిపోతుంది. నేనైతే అందాజుగా సరిపడా వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, కొత్తిమీర, పచ్చి కరివేపాకు అనమాట, పచ్చిది, ఇది కూడా పైన యాడ్ చేసి ఒక మళ్ళీ 2 మినిట్స్. నేను కలబెట్టలేదు, మీరు గమనించినట్టే. నేనైతే ఇప్పుడు నేను అసలు గెంటే పెట్టను, ఒక 2 మినిట్స్ ఇలాగే మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని మనము చింతపండు గుజ్జును దీంట్లో వేసేస్తున్నాను. చింతపండు గుజ్జు అనేది దీంట్లో మొత్తం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం అస్సలు గెంట అనేది పెట్టకూడదండి, గెంటే పెట్టకూడదు. దీన్ని చూసేయండి, ఇలా గెంట పెట్టకుండా మనం ఇది చేసుకోవాలి. గెంట పెడితే ఏమవుతుందంటే ముక్క ఇరిగిపోతుంది. అస్సలు గెంట పెట్టద్దండి, అస్సలకి పెట్టద్దు. మీకు తెలిస్తేనే పెట్టండి, లేదంటే పెట్టద్దండి, అస్సలు పెట్టద్దండి, ఓకేనా? నేనైతే ఇలా అనేసి ఇప్పుడు మళ్ళీ ఒక హై ఫ్లేమ్లో మంట ఎక్కువ పెట్టేసి మనము కొద్దిసేపు ఉడికించుకున్నాము. నేను ఇంకా ఉప్పు అనేది యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను ఫస్ట్ చేపలు వేసాను కదా, ఆ ఉప్పు సరిపోకుంటే నేను మళ్ళీ తర్వాత ఉప్పు వేస్తాను అనమాట. మొత్తం ఈ పులుపు కారం అన్నీ కలిసిన తర్వాత మళ్ళీ మనం నేను చూసుకొని సరిపడా ఉప్పు అనేది నేను వేస్తాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మనం ఉడికించుకుందాము, ఓకేనా? చూసేయండి, మూత పెట్టి చేప కర్రీని అయితే ఉడికించుకుందాము. నేను ఇంకా ఉప్పు వేయలేదు. ఇటు సైడ్ సంగటి అయితే ఉడికింది. ఇప్పుడు నేను రాగి పిండి అనేది వేస్తున్నాను. రాగి పిండి వేసి ఒక 10 మినిట్స్ మనం సిమ్లోనే మగ్గించుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోవాలి. ఇటు సైడ్ చూడండి, చికెన్ అనేది ఉడుకుతుంది. ఇంకా ఒక 2 మినిట్స్లో నేను చికెన్ని తీసేస్తాను, తర్వాత రైస్ వేస్తాను. ఇక్కడ చూడండి, సూప్ కూడా ఉడికిపోతుంది అనమాట. చూసేయండి, బాగా ఉడుకుతుంది చేప కర్రీ, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము ఉప్పు అనేది చూసుకొని ఉప్పు ఇప్పుడు యాడ్ చేస్తున్నాము. నేను కలబెట్టలేదు, గంట పెట్టి ఊరక పులుసుని ఇలా ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను మొత్తం మిక్స్ అవ్వడానికి. పులుసును మాత్రమే ఇలా, ఓకేనా? నేను అస్సలు గెంట పెట్టి కలబెట్టలే, చేత కాకుంటే అస్సలు కలబెట్టద్దండి, గంటే పెట్టద్దు, ఓకేనా? ఇప్పుడు మనం ఉప్పు చూసుకున్నాము.
ఉప్పు వేయాలండి, అసలు లేదు. ఇప్పుడు మనము సరిపడా ఉప్పు వేసుకుందాము. చప్పగా ఉంది. దీన్ని మనము ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గించుకొని మళ్ళీ చూసుకుందాము ఉప్పు సరిపోయిందా లేదా అనేది. బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి, చిక్కగా ఉంది బాగా పులుసు. ఇంకా మనం మొత్తం ఉడికించిన తర్వాత బాగా చిక్కబడుతుంది అనమాట. మరీ గట్టిగా ఇప్పుడు దీన్ని మనము ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుందాము. చూసేయండి, రైస్ అయితే చికెన్ అయితే ఉడికిపోయింది. రైస్ వేసేసాను మచ్బూస్కి ఇటు సైడు చికెన్ తీసేసి ఇది మనము రైస్ ఉడికిన తర్వాత ఉంచుకోవాలి. చూసేయండి, చికెన్ చాలా మెత్తగా ఉడికిందనమాట. కనిపిస్తుందా? బాగా ఉడికింది. దీన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే పొయ్యి ఖాళీ లేదు కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను ఫ్రై చేస్తాను. ఇటు సైడ్ చూడండి, సూప్ అయితే ఉడికింది. దీంట్లో నేను ఓట్స్ వేస్తున్నాను. ఓట్స్ కుక్కర్స్ అనమాట. ఇది వేస్తున్నాను సరిపడా. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది, సరిపోతుంది అనమాట. 2 టేబుల్ స్పూన్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. చూసేయండి, ఇది కూడా ఇంకా ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనము ఆకు అనేది బగ్దోనిస్ అనేది వేస్తాము ఫ్లేవర్ కోసము. ఓకేనా? ఇది కూడా ఉడికించుకోవాలి. ఇటు సైడు రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడుకుతుంది. ఇంకొక 2 మినిట్స్ ఉడికిన తర్వాత దీన్ని మనం వంచుకోవాలి. చూసేయండి, ఇటు సైడు సంగటికి మనం రాయి పిండి వేసాం కదా, ఇది కూడా మగ్గింది. దీన్ని మనము గెలుపుకొని బాగా కలిపి గెలుపుకోవడం, మనం మా సైడు గెలకడం అంటారు, సంగటి గెలికారా అని అంటారు కదా, అలాగా కడప సైడు దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. రాగి పిండి రైస్ అంతా మిక్స్ అయ్యేలాగా. ఓకేనా? చూడండి, చేప కర్రీ బాగా ఎమ్మి భలే ఉడుకుతుందంట. మంచి కలర్ ఉంది, సూపర్ ఉంది. టేస్ట్ కూడా ఉప్పు అయితే సరిపోయిందనమాట. ఇంకొక 2 మినిట్స్ ఉడికించి చేపకూర అనేది కూడా దించేసుకుందాము. చూసేయండి, సంగటిని బాగా కలుపుకుంటున్నాను.
మొత్తం అంతా మిక్స్ అవ్వాలన్నమాట. సంగటి చాలా మంచిదండి, రాగి సంగటి పిల్లలకి కానీ పెద్దలకు కానీ రైస్ కన్నా ఇదే బెటరు. నేనైతే రైస్ ఎక్కువ వేసాను. నార్మల్గా అయితే రైస్ తక్కువ, రాగి పిండి ఎక్కువ వేసుకొని చేసుకుంటారు. అది ఇంకా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. నేనైతే రైస్ ఎక్కువ వేసాను, నా లైట్గా రాగి పిండి వేసాను అనమాట. సంగటికి నల్లగా ఉన్నా కూడా మరి తినబుద్ధి కాదు, అందుకోసం నేను లైట్గానే వేసాను. చూసేయండి, ఇవన్నీ కూడా మళ్ళీ నేను ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేస్తున్నాను. ఇటు సైడ్ కూడా రైస్ ఇంకా ఉడికింది, వంచుకున్నాము. చూసేయండి, రైస్ అయితే వంచుకున్నాను. చూసేయండి, రైస్ అయితే మచ్చిపూస్ రైస్ వంచేసాను అనమాట. దీన్ని ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకున్నాము. పైన జాఫ్రాన్ వాటర్ వేయాలి. చూసేయండి, జాఫ్రాన్ వాటర్ అనేది యాడ్ చేయాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేద్దాము. ఇంకా ఇటు సైడ్ మన సూప్ కూడా ఉడికిపోయింది అనమాట. చూసేయండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనము చూడండి, బక్దూనిస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచి ఆఫ్ చేసుకోవాలి, అంతేనండి. సూప్ అయితే అయిపోయింది. మచ్బూస్ రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సిమ్లో ఇంకా పొగ వస్తే చాలు, మనము చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఇటు సైడ్ సంగటి కూడా అయిపోయింది అనమాట. ఇటు సైడ్ చేప కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మొత్తం ఇది అయిపోయిన తర్వాత అన్నీ మన కిరోసిన్ స్టవ్స్ ఉన్నాయి కదా, దానిపైన పెట్టేస్తాను. తర్వాత మనము చికెను ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసుకుంటాము, ఓకేనా? హలో అండి, చూసేయండి. హలో అండి అంటున్నా. చేప కర్రీ అయితే అయిపోయింది. ఇది కూడా తీసి మనము కిరోసిన్ స్టవ్ పైన పెట్టుకున్నాము. సూప్ కూడా పెట్టేసాను కిరోసిన్ స్టవ్ పైన. చూసేయండి, సంగటి కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ ఇది ఇక్కడే ఉంచుకున్నాము, వేడిగా ఉంటుంది. రైస్ ఇంకా పొగ రాలేదు, ఇంకొక 2 మినిట్స్ ఉంచుకోవాలి. ఆయిల్ అయితే పెట్టేస్తాను మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికి, ఓకేనా? చూసేయండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము చికెన్ వేసుకొని ఫ్రై చేసుకున్నాము.
చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాము. మీరు చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, లేదంటే ఫేస్ పైన వచ్చి పడుతుంది. ఓకేనా? కొద్దిగా దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి. చూసేయండి, చికెన్ అయితే నేను ఫ్రై చేసేసాను. ఇట్లా రెడ్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లగడ్డ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. అంతేనండి, వంట అయితే అయిపోయింది మనది ఈరోజు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటాను. Thank you for watching.